ఎర్ర జెండాతోని చదువుకొని తర్వాత కమ్ మార్క్స్ కాదు అంబేద్కర్, మాకు అంబేద్కర్ కన్సర్న్ అని, అంబేద్కర్ మా విముక్తిదాత అని ఒక చైతన్యంతో ఉన్న క్రమంలో ఒక ప్రజాస్వామిక ఉద్యమం పొద్దున మాట్లాడుకున్నట్టు విప్లవ ఉద్యమం తర్వాత విప్లవ ఉద్యమంని మించిన ముప్పై ఏళ్ళు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు. అట్లా ఒక ప్రజాస్వామిక ఉద్యమం కోసం ఒక ప్రజాస్వామిక చిన్న, అది మామూలుగా వాళ్ళే అంటారు మన సోదరులు, ఏ ఆ బూజు పట్టిన రొట్టె ముక్క కోసం ఏంది తగువు అంటారు. మరి అది ఎందుకు ఇడుస్తలేవు, ఆ బూజు పట్టిందేనా ఎందుకు ఇడుస్తలేవు అట్లా చెప్తున్నారు. ఇంకొక ఆయన కొంగర ప్రభాకర్ అంటే ఈ మధ్య ఒక పోస్ట్ పెట్టిండు ఆయన, ఈ యాభై తొమ్మిదిని ఎట్లా పంచుతారు మీరు, ఉన్నది పదిహేనే కదా, యాభై తొమ్మిదిని ఎట్లా పంచుతారు, పంచడానికి వీల్లేదు కదా, ముగ్గురు ఉన్నారు నాలుగు మామిడికాయ, అదే నలుగురు ఉన్నారు మూడు మామిడికాయలు ఉన్నారు ఉన్నాయి, ఎట్లా పంచుతాం, ఎట్లా పంచు పంచడానికి కాదు కదా, ఉన్నది పదిహేను దానికి మీరు ఎట్లా పంచుతారు, ఇట్లా పంచడానికి ఎంత సంక్లిష్టము, ఒక మూడునే నలుగురికి పంచడానికి సంక్లిష్టమైనప్పుడు ఈ యాభై తొమ్మిదిని ఎట్లా పంచుతారు ఇంతమందికి, పదిహేనుని పదిహేను ఎట్లా పంచుతారని ఎంత సంక్లిష్టమో మీరు ఒకసారి ఆలోచించిండ్రా అట్లా రాసిండు ఆయన పోస్ట్.
ఉన్న యాభై తొమ్మిది ఏమన్నా.
కానీ అంబేద్కర్ని తొలితరము మాలలు ఇంత దుర్మార్గంగా అంబేద్కర్ని చిత్రీకరణ వేరుగా జరిగింది. మాలలు అది మాదిగలు ఈ దండోరా మీటింగ్ అని పెట్టడం ఇది కుల సంఘమే, మాలలు కూడా చేసింది తొలితరం మాలలు చేసింది కూడా అన్యాయమే అని చెప్తూ ఈ కథ చెప్తాడు ఆయన. అంటే ముందు మనల్ని నమ్మించరే, మన గురించే చెప్తున్నాడు, రెండు అంటే వాళ్ళని కూడా అంటున్నాడు, ఇప్పుడు ఎవరైతే రాజ్యాంగం అని అంటున్నారో వాళ్ళని కూడా అంటున్నారు, కానీ కాదు. ఆయన ఆయన స్పష్టత ఏంటంటే ఐక్యత. ఐక్యత ఎక్కడుందమ్మా? యాభై తొమ్మిది కులాల్లో ఏ రెండు కులాలు ఐక్యంగా లేవు, ఏ రెండు కుల కులాల కూడు గూడు ఒకటి కాదు. విచిత్రంగా ఇంకొకటి, రాజ్యాంగం లేస్తే రాజ్యాంగం, కూసుంటే రాజ్యాంగం, మా నోరెత్తితే రాజ్యాంగం అంటున్నారు. మరి పంపక న్యాయం అనేది ఒక ప్రజాస్వామిక హక్కు, అది రాజ్యాంగంలో ఉన్నది. సమన్యాయం అనేది రాజ్యాంగం పొందుపరిచింది. మరి రాజ్యాంగం అని వల్లిస్తూ సమన్యాయాన్ని ఎక్కడ పెట్టినావు? అరే ముప్పై ఏళ్ల నుంచి కాదు, మా చిన్నప్పటి నుంచి ఈ ఉద్యమకారుల, ఈ సోదర ఉద్యమకారులు, మాల ఉద్యమకారులు వాళ్ళు కూడా ఇవ్వల్ల సమన్యాయం కోసము, విప్లవంలో సమన్యాయము, సమప్రాతిపదిక, సమాన హక్కులు, సమాన న్యాయాలు, విప్లవం రావాలి, సమాజం మారాలి అని మాతో పాటు ఉన్న మనుషులు ఇవ్వల్ల మాకు మాకు దూరంగా అన్డెమోక్రటిక్గా మాట్లాడడాన్ని ఏమనాలి? మామూలు మాలలు మాట్లాడడం వేరు, కానీ ఉద్యమాల్లో ఉండి ఇన్నాళ్ళు ఒక నూతన ప్రజాస్వామిక విప్లవం రావాలని మాట్లాడిన ఉద్యమ సోదరులు కూడా మాట్లాడడం వల్ల వ్యతిరేకించడము, గర్జనలో గంజ గర్జించడము. ఎవరి మీద గర్జన? బాధితుల మీద గర్జననా? మీరు గర్జన గర్జించే సింహాలు ఎప్పుడయిండ్రు? ఎట్లా అయిండ్రు? గర్జన అంట, ఎవరు పెట్టేది ఆ గర్జన? సో అట్లాంటి సిచ్యుయేషన్లో ఉన్న మనము ఇప్పుడు ఎవరైనా రాని, పొద్దున్న ఎవరో ఎల్లన్నా అన్న అన్నాడు స్టార్టింగ్లో మందకృష్ణ మోడీని పిలిచి విషయం చెప్పినప్పుడు అందరు వ్యతిరేకించిండ్రు. అరే మరి మేము ముప్పై ఏళ్ల నుంచి ఒక కాజ్ కోసం ఎవరి ఎవరి కాళ్ళన్నా పట్టుకుంటాం, ఒక కాజ్ కోసం. వాడు హిందూ కాదు, గ్లోబును గ్లోబును మనువాదం చేసిన కాదు, ఇక్కడ మేము కూడా నిలబడాలి కదా, మా అస్తిత్వం కూడా నిలబడాలి కదా, మా పంపకాలు కూడా న్యాయంగా జరగాలి కదా, దాన్ని మనం సమర్థించాల్సిందే, కాజ్ కోసం సమర్థించాల్సిందే. నాకు నిలువ నీడ లేనప్పుడు, సాటోడే నన్ను దూరం నన్ను నెట్టినప్పుడు నేనేం చేయాలి? ముప్పై ఏళ్ల నిరీక్షణ. మనోళ్ళు మాల మాల సోదరులు అంటారు, కాకి ఇట్లా వీళ్ళంతా ముప్పై ఏళ్ళు ఇట్లా జరగడానికి మీరే కదా కారణము, మీ మీ కోర్టులోనే కదా బాల్ ఉన్నది అంటే మనకంత రా ఆ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు ఐక్యత ఐక్యత? ఇప్పుడు వేరే కులాలు మన ఎవరు సింగర్ జయరా జయరావు కూడా ఆయన కూడా అంటాడు, ఈ కులం అండి, ఈ కులం చేయబట్టి మనం ఇట్లా అవుతున్నాము, ఎవడ్రా ఈ కులం కనిపెట్టింది అని నోరంతా చించుకొని నోరంతా చించుకొని ఎవడ్రా అంటాడు. అరే అక్కడ ఎందుకు? ఆ నీ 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 బూజు రొట్టె నీ పక్కన జేబులో పెట్టుకున్నావు కదా, పంచరాదు, పంచడానికి బయట పెట్టరాదు, ఒక మద్దతు ఇయ్యరాదు, సరే పంచుకుంటాం అని రాదు, ఐక్యత అదే వస్తుంది. అరే ఎవడ్రా బయటోడు పంచుకుంటాం అనుండ్రి, ఎందుకు వస్తలేదు? నీ జేబులనే పెట్టుకున్నావు కులం. ఒక వి విటి రాజశేఖర్ అని ఒక ఆయన దళిత దళిత్ వాయిస్ అని ఒక పత్రిక నడిపిండు, విటి రాజశేఖర్. ఆయన ఆయన అప్పర్ శూద్రుడు అన్నమాట, శెట్టి శెట్టి బలిజ ఆయన. ఆయన జీవితాంతము దళితుల కోసం, అంటరాని వాళ్ళ కోసము, ముస్లిమ్స్ కోసం తన జీవితాంతం తన ప్రచారము, తన బతుకు, తన ఆచరణ మొత్తము అట్లనే బతికిండు ఆయన. విటి రాజశేఖర్ దళిత్ వాయిస్ ముప్పై ఏళ్ళు నడిపిండు కర్ణాటక నుంచి దళిత్ వాయిస్. ఆయన ఆయనని అదే అంటే ఇవి జరిగినాయి చిన్నవి, మీకు అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఒక ఈ గోల్ఫ్ క్లబ్ ఇక్కడ హైదరాబాద్ మొత్తం క్రీమ్ క్రీమ్ ఆఫ్ మాలా పిలిచింది గోల్ఫ్ క్లబ్కి ఆయనని. అది ఎప్పుడు టెన్ థర్టీకి స్టార్ట్ అయింది, nine ten thirty. By mistake నన్ను కృపాకర్ని పిలిచిండ్రు, బై మిస్టేక్ పిలిచిండ్రు. ఎవరో ఒకరిద్దరు మాల మాదిగలు ఉండాలి కదా, పిలిచిండ్రు.
కంచ ఐలయ్య కూడా ఉన్నాడు ఆ మీటింగ్కి. Kancha Ilaiah also attended there. So అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన పిలిచింది ఎవరు? మాల క్రీమ్ పిలిచింది, మాల పెద్ద మనుషులు పిలిచిండ్రు. ఆంధ్ర ఆంధ్ర వాళ్ళు ఉన్నారు ఎక్కువ, ఇక్కడ వాళ్ళు చాలా తక్కువ, శంకర్ అట్లాంటి వాళ్ళు. ఆయన స్టార్ట్ చేయడమే నన్ను పిలిచిన మాల వాళ్ళు ఫక్తు మనువాదులుగా ఇక్కడ ఉన్నారు. మనువాదులుగా వాళ్ళు మాల మాదిగల పట్ల, మాదిగ చిన్న కులాల పట్ల, ఎస్సీ చిన్న కులాల పట్ల మీ ఆచరణ ఏంది, మీ ప్రకటన ఏంది, మీ మీ సాటి వాళ్ళు అట్లా ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు, మీరు కాదా కారణం? వీటి రాజశేఖర్, వీటి రాజశేఖర్ మన మాల క్రీమ్ పెద్ద ముఖాలన్నీ బద్దలైనాయి, లోపల బద్దలైనాయి, గుండె బద్దలైంది. పిలిచింది వాళ్ళు అసలు ఎవ్వరికి అంటే బువ్వ పెట్టడానికి పిలిస్తే కొంచెం అంత మా ఒక ఇదిగా ఉంటుంది, అయ్యో పిలిచినోడిని బువ్వ పెట్టడానికి పిలిచినోడిని ఎందుకు హర్ట్ చేయాలని. కానీ ఆయన అది ఒక సామాజికమైన అంశం. ఎవడన్నా కానీ ఎవరన్నా కానీ నాకు ఏమన్నా ఎంపతి చేయని, ఫేవర్ చేయని, ఓన్లీ that person మా స్పీకర్ ఆయనని సన్మానించడానికి ముప్పై ఏళ్ళు దళిత్ వాయిస్ జీవితం కూడా అట్లానే గడిపిన ఆయన, మొత్తం దేశమంతా పెద్ద ఇది పెద్ద పేరు, ఆయనని మనం సన్మానించుకుందామని మాల క్రీమ్ పిలిస్తే ఆయన మాట్లాడిందంతా ఇదే దాడి మాలల మీద దాడి. అంటే మీరు ఇట్లా మీరు చాలా తప్పులు చేస్తున్నారు, తెలుగు మాలలు చాలా తప్పులు చేస్తున్నారు, తెలుగు మాలలు మనువాదంగా ఉన్నారు ఇక్కడ, దీన్ని మానుకోండి, దీన్ని మానుకోండి, డెమోక్రటైజ్ చేయండి రిజర్వేషన్స్. రిజర్వేషన్స్ మీద మాట్లాడతారు, అంబేద్కర్ మీద మాట్లాడతారు పొద్దుగూకులు, కానీ మీరు ఏం చేస్తున్నారు? అంబేద్కర్కు తూట్లు పొడుస్తున్నారు, అంబేద్కర్ పేరు చెప్పి తూట్లు పొడుస్తున్నారు, అంబేద్కర్ని లిక్విడేట్ చేస్తున్నారు అని చెప్పిండు. నాకైతే నేను నా జీవితంలో అట్లాంటి లీడర్ని, అట్లాంటి అంటే కంచ ఐలయ్య ఇప్పుడు మాట్లాడుతున్నాడో నేనైతే వినట్లేదు, మీరైతే వింటే తెలియదు నాకు. కంచ ఐలయ్య ఇప్పటికీ నోరిప్పలే, అక్కడ కంచ ఐలయ్య కూడా ఉన్నాడు, ఆయన కూడా ఏం నోరిప్పలే. కానీ వీటి రాజశేఖర్ ఈ మధ్య ఆ పెద్ద మనిషి పోయిండు, ఆయన మాట్లాడిండండి, మొత్తం మనోళ్ళు వీళ్ళంతా క్రీమ్ అంతా ఇట్లయింది. అది ఎప్పటిదాకా అంటే మూడున్నర దాకా జరిగింది ఆ మీటింగ్ నైట్. అంత అంటే అంత కాన్ఫిడెన్షియల్గా పెట్టిండ్రు వాళ్ళు. అంటే మమ్మల్ని ఎందుకు పిలిచిండ్రు అని వాళ్ళు చాలా సార్లు కొట్టుకున్నారంట, ఎందుకు ఇట్లా సరే ఇట్లా ఉన్నది పరిస్థితి. తమ్ముడు చెయ్యెత్తి ఇది అనేది బాలగోపాల్ అవుట్రేట్గా మన మీద వ్యాసాలు రాసిండు.
వర్గీకరణ పంపక న్యాయం నిజంగానే చాలా అన్యాయంగా ఉంది. అక్కడ కొద్దిమందే దాన్ని అనుభవిస్తున్నారు, అది మ- కింద వరకు రావట్లేదు అని ఆయన చాలా అవుట్రేట్గా రాసిండు, ఎవరికేమీ లేకుండా. ఎస్ఆర్ శంకరన్ కాదు, ఎస్ఆర్ శంకరన్ అవుట్రేట్గా వ్యతిరేకించిండు. అందుకే వాళ్ళు ఎస్ఆర్ శంకరన్ని నెత్తి మీద మీద నెత్తి మీద పెట్టుకుంటారు. సో మాలలకి ఆయన చాలా ప్రోగా ఉన్నాడు, యాంటీ వర్గీకరణ ఎస్ఆర్ శంకరన్ గారు. అది సెక్రటేరియట్లో ఆయన తర్వాత ఆయన వార్తలు అట్లా వ్యాసాలు కూడా రాసిండు. సో మనం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, మనకి ఎవరు సపోర్ట్ చేసిండ్రు అనేది మనం మర్చిపోవద్దు. అరచేతిలో గింత తొక్కు పెడితే అరవై ఆరేళ్ళు యాదికి పెట్టుకునే జాతి. సో మనకు ఎవరినో అనవసరమైన వాళ్ళని మన నెత్తులు మోసి మోసి బట్ట తలకాయలు అయినాయి, బట్ట తలకాయలు అయినాయి. సో సో అవసరం లేదు మనకు. పొద్దున ఒక మంచి మాట అన్నాడు తమ్ముడు రవీందర్, అంటే ఆధిపత్య కులాల్లో కూడా మనకు సపోర్టర్స్ ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. చాలామంది చెప్తారు దార్ల ఆత్మచరిత్రలో కూడా ఒక రెడ్డి సారు ఆయనకి మంచి చేసిండని, ఒక రెడ్డి సారు ప్రోత్సహించిండని, ఇంకొక బోయ జంగయ్య కూడా ఒక సాహెబ్, ఒక నవాబ్ సాహెబ్ నాకు సాయం చేసిండు, ఒక రెడ్డి పటేల్ సాయం చేసిండు, ఇట్లా కొద్దిమంది పేర్లు చెప్పిండు. సో అట్లా వాళ్ళు వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి మానవత్వాలు మొత్తంగా అంటే కులం అట్లా నాశనం చేస్తుంది. కానీ అక్కడ కూడా ఒక పచ్చికల ఆ ఎడారి అన్డెమోక్రసీలో కూడా ఒక పచ్చిక ప్రజాస్వామ్యాలు మొలుస్తాయి అనడానికి వీళ్ళంతా ఉదాహరణలు. ఇప్పుడు తమ్ముడు చాలా గుడ్లు ఉరుముతున్నాడు. ఇప్పుడు పొద్దున చాలా మంచి పని.